भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की. ఆకాశం మిన్నంటాలి మీ యొక్క నినాదాలతోటి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के,
జై!
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के. भारत माता की, भारत माता की, भारत माता की.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లో దేశభక్తి భావాన్ని పెంపొందింపజేయాలి. అదేవిధంగా త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఇంటిపైన, ప్రతి వ్యాపార సంస్థ పైన దేశవ్యాప్తంగా ఎగరవేయాలనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశయం. వారి ఆశయానికి అనుగుణంగా ఇవాళ భారతదేశం అంతా 4 రోజుల పాటు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని గ్రామాల్లో ర్యాలీలు నిర్వహించడం ద్వారా జాతీయ జెండాని వివిధ రూపాల్లో ఎగురవేస్తూ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు దేశభక్తిని పెంపొందించే విధంగా జాతీయ జెండా యొక్క ప్రాధాన్యతని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేయాలనేది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఈ రోజు నుంచి అనపర్తి నియోజకవర్గంలో 4 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు రేపు 4 మండల హెడ్ క్వార్టర్స్లో ఉదయం సాయంత్రం స్కూల్ పిల్లలు, అధికారులు, కూటమి నాయకులు అందరూ కలిసి గ్రామాల్లో ర్యాలీ నిర్వహించడం ద్వారా ఈ కార్యక్రమం చేపడతాం. 14వ తేదీన అనపర్తిలో గాంధీ మహాత్ముని విగ్రహం దగ్గర నుంచి పెదపూడిలో గాంధీ మహాత్ముని విగ్రహం వరకు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. 15వ తేదీన అన్ని కార్యాలయాల్లో, పాఠశాలల్లో, వ్యాపార సంస్థల్లో, పార్టీ కార్యాలయాల్లో అన్ని చోట్ల జాతీయ జెండాను ఎగురవేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఒక విశిష్టత చేకూర్చి ఆ రోజుతో ఈ కార్యక్రమాన్ని ముగింపు చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించమని కోరుకుంటూ, మరి ఏదైతే జాతీయ జెండాకు సంబంధించి ఒక ప్లెడ్జ్ కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది, దాన్ని ఇప్పుడు అందరూ ఆ ప్లెడ్జ్ చేయాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ.
మీరందరూ కూడా చెయ్యేలా పెట్టాలి. అందరూ కూడా ప్రతిజ్ఞ చేయాలి. భారత్ మాతా కీ! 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 బోలో స్వతంత్ర భారత్ కి! బోలో స్వతంత్ర భారత్ కి! బోలో స్వతంత్ర భారత్ కి! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఎగరాలి, ఎగరాలి ప్రతి ఇంట జాతీయ జెండా ఎగరాలి. భారత్ మాతా కీ!
అది వద్దురా, వద్దు, తీసి పక్క తీసే. ఏమండి?
పైకి పైన.
స్వతంత్ర భారత్ కి, స్వతంత్ర భారత్ కి, భారత్ మాతా కీ.
నన్ను అవమానించావు కదా.